జై శ్రీరామ్. pakistan India మీద పడి ఏడుస్తుంది, ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని ఏడుస్తూనే ఉంది. అది కొత్తగా ఏం కాదు. కానీ బెలూచిస్తాన్లో ట్రైన్ను అక్కడి bla వాళ్ళు హైజాక్ చేసి అక్కడ ఉన్న అందులో ఉన్న సైనికులందరినీ చంపేసి ఆ తర్వాత ఒక బస్సును, సైనికుల బస్సును పేల్చేసిన తర్వాత ఈ ఏడుపు మరీ ఎక్కువైపోయింది. అది ఒక పాత ఒక సినిమా ఉంది, శంకరాభరణం అనే ఒక సినిమా ఉంది. అందులో రాగాలు తీస్తున్న క్రమంలో పాట హీరో ఒక శంకర శాస్త్రి ఒక డైలాగ్ చెప్తాడు, ఆకలితో అలమటిస్తున్న బిడ్డ ఒక రకంగా అమ్మ అని పిలుస్తుంది, నిద్ర నుండి ఉలిక్కిపడి లేచిన పాపడు అమ్మ అని ఒక రకంగా అరుస్తాడు, ఎదురుగా వచ్చిన తల్లిని చూసి అమ్మ అని ఇంకొక రకంగా అరుస్తారని చెప్పి ఒక సందర్భం చెప్తాడు. అంటే ఒక్కోదానికి ఒక్కొక్క నిర్దిష్టమైన రాగం ఉంటుందని చెప్పని ఒక ఉదాహరణ తీసుకొని చెప్తాడు. సరిగ్గా అలాగే ఇప్పుడు pakistan చేస్తుంది. భారతదేశంలో ఉన్న ద్రోహులు పాకిస్తాన్కు మద్దతుగా ప్రకటిస్తే యుఎన్ఏలో ఒక రకంగా భారత్ మీద విషం కక్కుతుంది. చైనాలో చైనా వాళ్ళు పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తే పాకిస్తాన్కి వచ్చి ఒక రకంగా అరుస్తుంది. ఇప్పుడు గత్యంతరం లేదు, అసలు వేరే మార్గం లేదు, అన్ని మార్గాలన్నీ మూసుకుపోయినాయి. ఇక్కడ పాకిస్తాన్లో ఉన్న భారతదేశ శత్రువులు ఒక్కొక్కరు చనిపోతున్నారు. ఏడవటానికి అసలు సమయం లేదు, ఎలా ఏడవాలో కూడా తెలియట్లేదు. ఏడిస్తే బయటపడతాం కదా, దొంగతనం బయటపడుతుంది. రైలు ఎప్పుడైతే ఈ జాఫర్ ట్రైన్ని కిడ్నా హై హైజాక్ చేసి చేశారో అప్పుడు ఇంకో రకంగా ఏడుపు చాలైంది. అంటే సందర్భాన్ని బట్టి ఏడుస్తుంది పాపం pakistan. ఏడవడం మినక ఏడవడం తప్ప ఇంకా పాకిస్తాన్కు వేరే మార్గం లేదు. ఏ పురాణ పాకిస్తాన్ పురాణ హిందుస్థాన్ నహీ హై, ఏ nayabarath హై. nayabarath ఎలా ఉంటుందో చూపిస్తుంది. వాస్తవంగా పాకిస్తాన్లో చనిపోతున్న భారత వ్యతిరేకులందరూ లేకపోతే ఆ మతోన్మాదులందరూ కూడా భారతదేశం చంపుతుందని కాదు, ఎవరో చంపుతున్నారు. శత్రువు శత్రువు మిత్రువు అయినట్టుగా అది మనకు అది కలిసి వస్తున్నది, మనం దాన్ని మనకు అనుకూలంగా మలుచుకుంటున్నాం. నిజానికి అందులో భారతదేశం హస్తం ఉందా లేదా అది సస్పెన్సే, మనకు కూడా ఎవరికి తెలియదు. కానీ మన సంతోషపడే విధంగా జరుగుతుంది, భారతీయులు సంతోషపడే విధంగా జరుగుతుంది. పాకిస్తాన్కు మింగుడు పడటం లేదు.
ఐజాక్ pok భారతదేశంలో కలవడానికి సిద్ధమవుతుందన్న వార్తలు వస్తున్నాయి. pakistan మింగుడు పడటం లేదు, మనకు కలిసి వస్తుంది. అంటే ఈ రకంగా జరగడం వల్ల pakistan India మీద ఏడుస్తూనే ఉంది, ఎలా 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 అని. ఎలా ఏంటి, పాత పాకి పాత India కాదు, nayabarath వచ్చేస్తుంది, వచ్చింది. కత్తికి కత్తే జవాబు. అలా జరుగుతోంది, అలా భారతదేశం ఎదుగుతోంది. తస్మాత్ జాగ్రత్త pakistan. జై శ్రీరామ్.